సార్ నమస్తే సార్.
నమస్తే.
వాతావరణ కాలుష్యం చాలా పెరిగింది సార్. ఒకప్పటికి ఇప్పటికి చాలా పర్సెంటే పెరిగింది. మీ సర్వేస్ ప్రకారం కూడా తెలియజేస్తున్నాయి కదా సార్.
అవును,
మరి దీనివల్ల మెదడు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? పిల్లల్లో కానీ, మిడిల్ ఏజ్లో కానీ, ఓల్డ్ ఏజ్లో కానీ ఏ విధమైన ఇంపాక్ట్ ఉంటుంది? ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి అంటారు? ప్రతి ఒక్కరు బయటకు వస్తున్నారు, డస్ట్ ఎలర్జీస్ అలాంటివి కూడా చూస్తున్నాయి.
తప్పదు, బయటకు వెళ్ళాలి కదా.
తప్పదు కదా సార్, జీవితం అయితే సాగాలి అంటే బయటికి వెళ్ళాల్సిందే, ఈ పొల్యూషన్లో బ్రతకాల్సిందే కదా సార్. మరి దీనికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు? కాలుష్యం గురించి వివరిస్తే కనుక ఇంకా ఎలాంటి ఇబ్బందులు మేము పడాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో కానీ ఇప్పుడు కానీ, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం సార్ క్లియర్.
ఈ కాలుష్యంలో మనం పీల్చే గాలి అంటే Air pollution, తాగే నీరు వాటర్ పొల్యూషన్, మనం ఏదైతే ఈ భూమి నుంచి తీసుకునేటువంటి కూరగాయలు ఆకుకూరలు అవన్నీ soil pollution, light pollution కాంతి, Sound noise pollution.
పొల్యూషన్. pollution, కాంతి కూడా pollution.
అందరూ చెవులు పెట్టుకొని పిల్లకాయలు అది చేస్తున్న దాని ఇబ్బంది ఎంతో అంతో వాళ్ళకి కాదు. అదే కాకుండా ఇప్పుడు ఏదేదో డీజే, అసలు ఎంతమంది చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేయాలి పోలీసు వాళ్ళకి, రాత్రి 12 అప్పుడు 1 గంటప్పుడు డిస్టర్బ్ చేస్తున్నారని.
Yes sir.
వేసవకాలంలో పొల్యూషన్ మీరు చూస్తూ ఉంటే అక్కడ అమెరికా లాంటి కొన్ని ప్రాంతాల్లో అసలు కొన్ని అడవులు కాలిపోతుంటాయి ఆ వాత ఎండకి.
ఎండకి సార్, అవును.
అదే కాకుండా ఈ మధ్యకాలంలో ఈ రేడియో యాక్టివ్ పొల్యూషన్ అని వచ్చింది. ఇలాగ పొల్యూషన్ చాలా రకాలు.
మొబైల్
మొబైల్ ఇంకా పొల్యూషన్ కింద దాన్ని అది ఎడిక్షన్ అయింది.
ఎడిక్షన్ అయింది, అది కూడా బ్రెయిన్ మీద addiction sir.
మొబైల్ పొల్యూషన్ కాదు, మొబైల్ తాలూకు ఎడిక్షన్ అంటాం.
Okay.
మొత్తం మీద ఈ పొల్యూషన్ ఇన్ని రకాల కాలుష్యం చూసుకుంటే అన్నిటికంటే కామను, అన్నిటికంటే ప్రమాదమైంది Air pollution.
Air pollution.
ఇప్పుడు హైదరాబాద్ నగరంలో మనం అదే చూస్తున్నాం.
Yes.
ఇప్పుడు మెట్రోస్ చూసుకున్నట్టయితే అంటే ఢిల్లీ, బాంబే, కలకత్తా తర్వాత 4వ స్థానం ఆక్రమించింది హైదరాబాద్.
Oh my God.
South ఇండియాలో మొదటి స్థానం. ఇది లెక్క అంత సంతోషంగా లేదు. ఒక విధంగా ఆర్థిక ప్రగతి చాలా పొందింది. మనం బెంగళూరుతో ఎన్సీఆర్ వీటితో మనం పోటీ పడుతున్నాము అన్నది ఒక సంతోషం అయితే, మీరు నమ్మండి అన్నిటికంటే ఇప్పుడు ఈ రోజున మోస్ట్ సార్ట్ ఆఫ్టర్ అంటే చాలా ప్రాముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయి.
Yes sir. ఇలా
అంటే ఏమిటి, కోకాపేట, అందరూ అక్కడ ఇల్లు కొంటున్నారు, చాలా కాస్ట్లీ ఏరియా కోకాపేటలో పొల్యూషన్.
ఎస్ సార్, కొన్ని పొల్యూషన్
ఇటు పక్కన ఉండే కొంపల్లి, గచ్చిబౌలి, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ IT కంపెనీలకు అన్నిటికీ కూడా హబ్ అయినటువంటి గచ్చిబౌలిలో కూడా, సోమాజిగూడ, రాజ్భవన్ లోక నివాసం ఉండే చోటు ప్రాంతం కూడా పొల్యూషన్కి లోనైంది.
ఐటీస్ అన్ని హైదరాబాద్లో
అంటే ఏమిటి, మామూలుగా చెప్పుకునే సనత్ నగర్, జూ పార్కు, మలక్పేట్ ఇలాంటివన్నీ ముందు నుంచి పొల్యూషన్కి అడ్డాలి.
అడ్డాలు ఇప్పుడు ఇవి కూడా యాడ్,
ఇప్పుడు కొత్త కొత్త ముఖ్యమైన అదర్వైజ్ ఇప్పుడు ఏంటంటే కోవిడ్ టైంలో అందరూ బయటకు వెళ్ళిపోతే కోవిడ్ ఇలాంటి ఇబ్బంది రాకుండా ఉంటామని వెళ్ళిన తరుణంలో కోకాపేటలో అంత పొల్యూషన్.
ఇవి కూడా ఇప్పుడు చేరాయి. ఎస్.
ప్రపంచ ఆరోగ్య సంస్థ కొన్ని గణాంకాలు ఇచ్చారు. అంటే పొల్యూషన్ అంటే ఎప్పుడు అంటాము అని.
ఏంటి సార్?
ఒకటి అందులో AQI, air quality index, అంటే గాలి ఎంత చక్కగా ఉంది అని, దానికి సంఖ్య వాళ్ళు 60 నిర్దేశించారు.
ఎస్ సార్. 60
ఇప్పుడు ఈ ప్రాంతాల్లో 120, 180 ఉందని నమ్ముతారా?
డబుల్.
అదే కాకుండా అందులో ఇంకా రెండు భాగాలు ఉంటాయి. PM 2.5 నేను చెప్తాను, అది PM 10 అని.
Okay sir.
PM అంటే పార్టిక్యులేట్ మ్యాటర్, అంటే చిన్న చిన్న ఇవి లాంటివి కణాలు. అది 2.5 ఎంత ఉండాలండి? 5 ఉండాలి. PM 10 అయితే 15 ఉండాలి. 2.5 అన్నది 5 అయితే 10 అన్నది 15 ఉండాలి.
5 అయితే
అది ఈ సమయంలో 120, 110, అసలు ఒక్కొక్క ప్రాంతంలో ఎన్నో రెట్లు.
ఓ my God,
దాని వలన వాతావరణ కాలుష్యం వల్ల మామూలుగా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఊపిరితిత్తుల మీద, గుండె మీద చాలా ప్రమాదం ఉంటుందని.
ప్రభావం ఉంటుంది.
చాలామందికి ఇంకా అవగాహన లేనిది ఏంటంటే బ్రెయిన్ మీద కూడా దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది.
ఏ విధంగా, ఎలా సార్?
ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ గాలే పీల్చారనుకోండి, బ్రెయిన్లో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. ఏమిటా మార్పులు అంటే, ఇప్పుడు బ్రెయిన్ లోపల ఒక మొట్టమొదటి మార్పు ఏంటంటే న్యూరో ఇన్ఫ్లమేషన్, అంటే మెదడులో వాపు రావడం.
న్యూరో.
మెదడులో కణాలు ఏవైతే ఉన్న న్యూరాన్స్ అనేది వాపు రావడం వల్ల దాని తాలూకు పనితనం తగ్గిపోతుంది. దగ్గరలో ఈ మధ్య కాలంలో కానీ ఈ పొల్యూషన్కి కానీ లోనైతే దాన్ని వచ్చేదాన్ని కాగ్నిటివ్ డిక్లైన్ అంటారు. అంటే ఏమిటి? మేధ. అదేమిటి? తెలివి, జ్ఞాపక శక్తి, మంచి చెడు విచక్షణ, క్యాలిక్యులేషను, డెసిషన్ మేకింగు, వీటన్నిటిని కలిపి అభిజ్ఞ కానీ మేధ కానీ అంటారు. కాగ్నిటివ్ స్కిల్ అని ఆంగ్లంలో అంటారు. అది తక్కువైపోతుంది. ఎక్కువ రోజులు కానీ మనం ఎక్స్పోజ్ అయ్యారనుకోండి కాలుష్యానికి, పార్కిన్సన్ డిజీజ్, ఆల్జీమర్స్ డిసీజ్ లాంటి న్యూరో డీజనరేటివ్ డిజీజ్ రావడానికి కూడా ఆస్కారం ఉంది.
ఏమో.
ఒక రకం మార్పు ఏదైతే రెండో దానిని ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. అంటే ఒక రకమైన స్ట్రెస్, ఆక్సిడేటివ్ అనే ప్రక్రియ ద్వారా బ్రెయిన్లో వచ్చిన స్ట్రెస్ అది. మామూలుగా రెండు ఉంటాయండి. ఒకటి యాంటీ ఆక్సిడెంట్, శరీరానికి ఉపయోగపరమైన పదార్థాలు. శరీరానికి శత్రువులు ఉండేదానిని ఫ్రీ రాడికల్స్ అంటారు.
Free
ఈ మధ్యన సృష్టికర్త ఒక సమన్వయాన్ని కుదిర్చాడు ఆయన. ఏదైనా కారణాంతరం వల్ల కానీ ఫ్రీ రాడికల్స్ చేయ పైకి దారి ఈ యాంటీ ఆక్సిడెంట్ తక్కువైపోయింది, కిందకి అయిపోయింది అనుకోండి, వచ్చే ప్రమాదం వల్ల ఏం జరుగుతుందండి? మెదడులో ఉన్న కణాలు నష్టపోతాయి, చనిపోతాయి. దానివల్ల కూడా చాలా ప్రమాదం వస్తుంది. ఇంకా ఈ పార్టికల్స్ మీరు ఆలోచిస్తే ఏమిటి పొల్యూషన్ గురించి చూస్తే అల్ట్రా ఫైన్ పార్టికల్స్ అంటే చిన్నవండి. ఎంత చిన్నవంటే అసలు మనకి కంటికి ఒకసారి కనబడవు.
ఎలా?
ఎంత ప్రమాదం అంటే ఇప్పుడు పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళలాగా ఎంత ప్రమాదం అంటే డైరెక్ట్గా బ్రెయిన్ లోపలికి రక్తం ద్వారా వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది.
Brain. Oh my God.
అదే కాకుండా దాంతో పాటు కొన్ని గ్యాసెస్ కూడా ఉన్నాయి. నైట్రస్ ఆక్సైడ్ అని, కార్బన్ మోనాక్సైడ్ అని, సల్ఫర్ డయాక్సైడ్. ఒక్క మాట కానీ మనం ఏది కార్బన్ మోనాక్సైడ్ పాయిజనింగ్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే శరీరంలో రక్తంలో కణాలు ఉంటాయి, రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు.
అవును సార్.
ఎర్ర రక్త కణాల ద్వారా హిమోగ్లోబిన్ రక్తం తయారీ అవుతుంది.
ఈ రక్తం తయారీ దానికి వెళ్ళి ఆక్సిజన్ సాంద్రతను తగ్గించేస్తుందట ఈ కార్బన్ మోనాక్సైడ్. దానివల్ల చోకింగ్ ఫీలింగ్ వచ్చేస్తుంది, గాలి తీసుకోవడం కష్టమైపోతుంది. అసలు ఏ ఈ శరీరంలో అవయవాలకు రక్తం పోదు, దానివల్ల ఇబ్బంది ఉంటుంది.
ఇబ్బంది.
సో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ రెండు ఆక్సిడేటివ్ స్ట్రెస్, న్యూరో ఇన్ఫ్లమేషన్ కాకుండా డైరెక్ట్గా ఈ కణాలు బ్రెయిన్ లోపలికి వెళ్ళిపోవడం.
ఓకే.
ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏమిటంటే మెదడులో సృష్టికర్త ఒక వ్యవస్థను అమర్చాడు, బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్. అంటే ఏవన్నీ మాషామాషికి వెళ్ళిపోలేమండి బ్రెయిన్ లోపలికి.
ఆహా! ఈజీగా వెళ్ళరు.
ఒక పెద్ద కనబడని పొరలాడిని ఉంటుంది, దాని పేరే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్. అంటే రక్తానికి బ్రెయిన్కి మధ్యలో ఒక తెర. ఈ చిన్నవి ఏదైతే అల్ట్రాఫైన్ పార్టికల్స్ ఏం చేస్తాయి, డైరెక్ట్గా ముక్కు నుంచి వెళ్ళిపోతాయండి బ్రెయిన్ లోపలికి.
ఓహో! డైరెక్ట్‌గా వెళ్ళిపోతాయి.
ఏ కోవిడ్ టైంలో ఈ మాట అనుకున్నాం, ఈ కణాలు కూడా అలాగే ప్రమాదం అంట. అదే కాకుండా బ్రెయిన్ లోపల మైక్రోగ్లయా అని కొన్ని కణాలు ఉంటాయి.
ఓకే.
అది ఒక రకమైన బ్రెయిన్కి సంబంధించిన ఇమ్యూనో వ్యవస్థ. ఈ ఇమ్యూనో వ్యవస్థను కూడా డ్యామేజ్ చేస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, తల్లి గర్భంగా ఉంది, ఈ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయింది అనుకోండి, డెవలప్మెంట్ స్టేజ్లోని అంటే ఏమిటంటే మనకి ఆటిజం,
ఆటిజం.
తర్వాత ADHD, hyper activity attention deficit syndrome.
అవును సార్. పిల్లలు ఎక్కువ.
అంటే పిల్లకాయలు అసలు ఎవరి మాట వినరు, చాలా కోపం తాపం ఉంటుంది, వాళ్ళ గురించి అసలు మనకు తెలియదు.
అవును సార్.
స్కూల్లో కూడా వాళ్ళతో చాలా ఇబ్బంది మిగతా పిల్లలకి, వాళ్ళకి స్పెషల్ స్కూల్స్ అవి కావాల్సి ఉంటుంది, వాళ్ళనే స్పెషల్ కిడ్స్ అంటారు.
Special kids.
ఇలాంటి ఆటిజం లేకపోతే ఇది మామూలుగా అన్నట్టయితే బ్రెయిన్లో స్ట్రోక్ లాంటివి రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
ADHD.
బ్రెయిన్ లోపల రక్తం లోపలికి ప్రవేశించినట్టయితే రక్తనాళాలు బ్లాక్ అయిపోవడం వల్ల వచ్చేదాన్ని స్ట్రోక్ అంటాం, గుండెకు వెళ్ళేదాన్ని గుండెపోటు అంటాం, హార్ట్ అటాక్.
Yes sir.
Brain దాన్ని బ్రెయిన్ అటాక్ అంటాం, హార్ట్లో అయితే హార్ట్ అటాక్ అంటాం.
Brains.
ఇలాంటి ఇబ్బందులు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ముఖ్యంగా ఏమిటంటే మనం న్యూరో ఇన్ఫ్లమేషన్ కానీ, లేకపోతే ఆక్సిడేటివ్ స్ట్రెస్ కానీ, డైరెక్ట్గా బ్రెయిన్ లోపలికి చేరడం కానీ, ఏదైతే మొదటి నరం ఆల్ఫాక్టరీ నరం అని దీని లోపల కానీ, లేకపోతే మళ్ళీ జరిగేటువంటి ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ స్టేజ్లో కానీ, చిన్నపిల్లలు పెరుగుతూ ఉన్న టైంలో కానీ ఉండేటట్టయితే, ఇంకా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే దీని ప్రత్యేకత ఈ తెల్ల వైట్ మ్యాటర్ గ్రే మ్యాటర్ ఉంటుంది బ్రెయిన్లో.
Okay.
బ్రెయిన్ పైన ఉండేదాన్ని గ్రే మ్యాటరు, వైట్ మ్యాటర్ అన్నది లోపల ఉంటుంది.
Okay sir. లోపల ఇన్సైడ్. ఓకే.
ఇది ఈ సమాచార వ్యవస్థను అందజేయడానికి ఒక పెద్ద నెట్వర్క్ సృష్టికర్త అమర్చాడు, పెద్ద టెలిఫోన్ నెట్వర్క్ అది. అది ఒక దగ్గర నుంచి సమాచారాన్ని బ్రెయిన్ నుంచి మిగతా ప్రాంతంలోనికి సమాచారం అంతా వైట్ మ్యాటర్ జరుగుతుంది. దాని లోపల కూడా ఏమిటి ముఖ్యంగా కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, ముఖ్యమైన ప్రాంతాలు. హిప్పో క్యాంపస్ అంటే ఏమిటిది, జ్ఞాపక శక్తికి, తెలివికి అది పెద్ద హబ్. అది ఇప్పుడు ఏదైతే ఉందో IT hub లాగా.
IT hub.
రెండోది ఇంకా ప్రీఫ్రంటల్ కార్టెక్స్, ఇందా చెప్పుకున్నట్టుగా తెలివికి, విచక్షణ జ్ఞానం, ఇవన్నీ కూడా కేంద్రమైనటువంటి ప్రీఫ్రంటల్ కార్టెక్స్.
Yeah sir.
ఈ పొల్యూషన్ వల్ల ఈ కేంద్రాలు చాలా చాలా డ్యామేజ్ అవ్వడానికి ఆస్కారం ఉంది.
మరి ఎలా?
ఏమైతేనేమి పొల్యూషన్ అన్నది ఒక ముఖ్యమైన సంఘటన, ఇప్పుడు ఇది జరుగుతూ ఉంది. దీని కారణాలు ఏమిటి, ఎందువల్ల అసలు పొల్యూషన్ వస్తుంది మరి అడిగితే ఇండస్ట్రీస్, వెహికల్స్.
మరి జనాభా.
ఇప్పుడు హైదరాబాద్ రోడ్ల మీద కచా కచ ఉంటాయి వెహికల్స్.
Yes sir.
కొన్ని కొన్ని ప్రాంతాలు మీరు వై జంక్షను లేకపోతే మీరు IT ఏదైతే ఉందో గచ్చిబౌలి కానీ ఎక్కడ చూస్తూ ఉంటే అసలు సూది మన పెట్టడానికి అవకాశం లేనన్ని వెహికల్స్.
లింగంపల్లి ఏరియా, ఏ ఏరియా అయినా వెహికల్స్. చెట్లు తగ్గిపోయాయి.
దానివల్ల కాలుష్యం. నివారణ ఉపాయాలు చూసినట్టయితే ఒకటేమిటి, ఈ వెహికల్సే తీసుకోండి. కొన్ని మన చేతిలో ఉన్నాయి, కొన్ని మన చేతుల్లో లేనివి.
ఏంటి ఓకే. ఏంటి sir?
ఢిల్లీలో నగరంలో కూడా ఈ ప్రయోగం చేశారు, కార్ పూలింగ్.
Car?
Pooling అంటే ఏమిటి, మీరు ఒక చుట్టుమంది 5 మంది 6 మంది మీరు ఒకే ఆఫీస్కి వెళ్తున్నారు అనుకోండి, ఒకే కారులో వెళ్తే అంటే 5 కార్లు ఉండవుగా రోడ్డు మీద.
Okay sir. Yes. Yes. అవును. ఇలా
ఎలక్ట్రిక్ కార్స్, దానివల్ల పొల్యూషన్ ఉండదు.
పొల్యూషన్ ఉండదు.
ఇప్పుడు వస్తున్నాయి నెమ్మది నెమ్మదిగా.
అవును సార్.
అదే కాకుండా ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఈ మధ్యకాలంలో కొత్త ఒరవడి వచ్చింది హైదరాబాద్ నగరంలోని శాటిలైట్ టౌన్.
ఏంటి సార్?
అంటే ఏమిటి, మీ వర్క్ పనిచేసే చోటు మీ ఇల్లు 5 నుంచి 10 నిమిషాల లోపల మీరు సైకిల్ మీద కానీ నడుచుకొని కానీ వెళ్ళేటువంటి తయారవుతున్నాయి ఇటువైపు మీరు చెప్పిన మొకిలా ప్రాంతాల్లో.
ఎస్. ఎస్.
IT hub అంతా కూడా అందుకు జరుగుతుంది అక్కడికి.
అలా. ఆ విధంగా.
ఇలాంటివి ఉండేటట్టయితే ఇబ్బందులు తక్కువ ఉండడానికి.
ఎస్.
అదే కాకుండా ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు మాట కన్స్ట్రక్షన్ ఆపేమని ఎవరు చెప్పరండి.
అది.
కన్స్ట్రక్షన్ వాళ్ళు దుమ్మే ఉంది, దానికి ఏదైనా స్ప్రే చేయడం, నీళ్లు, దుమ్ము పైకి లేవదుగా.
ఓకే. అలా జాగ్రత్త.
అదే కాకుండా ఇంకొకటి ఏమిటి, ఇప్పుడు వచ్చిన దానిని దుమ్ముని న్యూట్రలైజ్ చేయడానికి దానికి కొన్ని ఉన్నాయి, మెగ్నీషియం క్లోరైడ్ అని. అదే కాదు దుమ్ముని పీల్చేదానికి కొన్ని ఉన్నాయి, యాంటీ ఎయిర్ గన్స్ అని ఉన్నాయి విధానాలు. అవన్నీ అమల్లోకి పెట్టాలి.
అమల్లో పెట్టాలి.
ఇండస్ట్రీ నుంచి కూడా ఇండస్ట్రీ అన్నది పెరగడం అవసరం. ఆర్థికంగా పెరగాలంటే భారతదేశం తాలూకు ఆర్థిక పరిస్థితి చాలా ముఖ్యం. కానీ దానికి కొన్ని కట్టుదిట్టమైన నిబంధనలు కూడా విధించాలి.
ఎస్.
అదే కాకుండా చెట్లు నాటాలండి, చెట్లు తగ్గిపోతున్నాయి. ఇలాంటి ఇబ్బందులుగా ఉండేటట్టయితే మీరు చేయాల్సింది ఏమిటి, బయటకు వెళ్ళినట్టయితే ఏదైతే కోవిడ్ టైంలో ఇలాంటి టైంలో పర్టికులర్గా ఈ ఎయిర్ పొల్యూషన్ టైంలో మాస్క్ ధరించడం శ్రేష్టం.
అవును సార్. Mass.
N95 మామూలు కాదు. దానివల్ల మీకు ఇబ్బందులు రావడానికి కాకుండా ఆస్కారం ఉంటుంది.
365 days year.
తర్వాత ఇది ఇప్పుడు మాటకు వెళ్ళే ప్రాంతంలో మీరు ఇందాక చెప్పినట్టుగానే సైకిల్ మీద కానీ నడుచుకొని వెళ్ళండి.
Yes sir.
తర్వాత ఇప్పుడు మాటకి చిన్న చిన్న ఫంక్షన్ కూడా ఈ మధ్యన ఫైర్ వర్క్స్, పెళ్లి జరిగినా ఎవరైనా
అవును సార్. మ్యాచెస్, క్రికెట్ అవి ఇవి గెలిచిన పొల్యూషన్, పొలిటికల్ పర్సన్ గెలిచిన.
బర్త్డే పార్టీ కానీ క్రికెట్ గెలిచినా ఏదన్నా కానీ ఫైర్ వర్క్స్ కూడా తగ్గించాలి.
ఎస్.
ఇది ఒక్కరు ప్రభుత్వమో లేకపోతే ఎన్జిఓసో చేసే పని కాదు, అందరూ తమ తమ పాలు కొలది ఇందులో బాగా పంచుకోవాలి.
చేసేది కాదు. ఎస్.
ఇంకొకటి ఏమిటి, ఇప్పుడు గార్బేజ్ అంటాం, ఏదో చెత్త అంతా ఒక దగ్గర దాన్ని ఇంకొక విధంగా డిస్పోజల్ చేయాలి కానీ కాల్చకూడదు. దానివల్ల మళ్ళీ కాలుష్యం గాలిలోకి వెళ్ళిపోతుంది.
ఎస్.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకునేటట్టయితే అర్బన్ ప్లానింగ్ అండి.
ఇలా
మీరు సిటీకి ఒక టౌన్కి ఇచ్చారు, శాటిలైట్ టౌన్కి ఒక ప్రాంతాన్ని మీరు పర్మిషన్ ఇచ్చారు, అందులో గ్రీనరీ ఎంత ఉంది, ఆడుకునే చోటు ఉందా లేదా, దానికి దీనికి నిష్పత్తి అన్నది చాలా ముఖ్యం.
Okay sir.
ఇప్పుడు కొన్ని కొన్ని దేశాలు మీరు చూస్తే సింగపూర్ లాంటి దేశాలు అసలు ఎంత ముచ్చటగా ఉంటాయి అక్కడ. అసలు అక్కడ అది ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, మెట్రో కానీ బస్సులు కానీ ఉంటే అందులో ఒక 70 మంది 80 మంది వెళ్ళిపోతున్నారు కదండి, 70 వెహికల్ రోడ్డు మీద ఉంటాయి కదా.
Yes sir.
ఇలాంటి అవసరాలు, ఇలాంటి ఆలోచనలు అందరూ చేస్తూ ఉండాలి. ఎందుకంటే భావి భారత పౌరులు అందరు పిల్లలు కూడా ముందు ముందు కావాలంటే ఈ పొల్యూషన్ అనేది రాకుండా ఉండాలి అంటే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఖచ్చితంగా. ఎస్ సార్.
ముఖ్యంగా ఈ పొల్యూషన్ వచ్చే సమయంలో ఇంకొక ఇబ్బంది ఒకటి ఉంది, వైటమిన్ డి డెఫిషియన్సీ. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈ మధ్యన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ నుంచి ఒక స్టడీ వచ్చింది, వైటమిన్ డి లోపం అయిపోతుంది.
అవును సార్, ఎక్కువగా. ఏంటి సార్? అందరిలో ఉంటుంది కదా సార్ ఎక్కువగా?
అంటే మామూలుగా ఇప్పుడు సన్కి ఎక్స్పోజ్ కాకపోతే ఇక్కడ ప్రాబ్లం తేడా ఉంది. ఈ పొల్యూషన్ వల్ల ఎలా అంటారు, ఏదైతే ఉందో చలికాలం దానివలన అసలు గాలి కదలిక ఉండదు. రెండోది దట్టమైనటువంటి మంచు పొగ తయారైపోతుంది. ఈ సూర్యరశ్మి కిరణాలు ఏవైతే అల్ట్రావైలెట్ రేస్ వచ్చి భూమి మీదకు వచ్చి శరీరానికి తగిలితే కదా చర్మానికి, అసలు అది చేరటం లేదట.
అవును సార్. Yes.
అందువలన వైటమిన్ డి తాలూకు లోపం అన్నది చాలా ఎక్కువైపోయింది. వైటమిన్ డి లోపం వల్ల మామూలుగా కీళ్ళలో కానీ కాల్షియం తక్కువ అవడం కానీ వీక్నెస్ కానీ కాకుండా బ్రెయిన్లో కూడా ఈ ఇందాక చెప్పుకున్నటువంటి జ్ఞాపక శక్తి, బ్రెయిన్ డెవలప్మెంటు, బ్రెయిన్లో ఉండే Neuro transmitters కొన్ని ద్రావకాలు ఉంటాయి, దాని తాలూకా పరిమాణం కూడా సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది.
Vitamin D. Okay sir.
అందుకని ఎంతవరకు అంటే ఈ వైటమిన్ డి ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలి, సప్లిమెంట్స్ తీసుకోవాలి, మధ్య మధ్యలో వైటమిన్ డి కోసం టెస్టులు చేయించాలని కూడా NIN national institute Hyderabad ఏదైతే తార్నాకలో ఉందో వాళ్ళు వాళ్ళ తాలూకా ఈ అభిప్రాయాన్ని, వాళ్ళ తాలూకా స్టడీని కూడా ఈ మధ్య కాలంలో చెప్పారు. వాతావరణ కాలుష్యం అన్నది రాకుండా చేయడానికి అందరి చెయ్య కలపాలి.
Yes sir. నిజం సార్.
చిన్న ముఖ్యంగా అందరూ కూడా ఏదైతే ఉందో సంవత్సరంకి ఒకసారి కాకుండా ఎంతవరకు ఉంటే మీ ఇంటిలో కానీ మీ పెరట్లో కానీ మీ ఇంటి దగ్గర నుంచి Start చేయండి, చెట్లు నాటాలి.
Absolutely right. Sure. Yes. Yes sir.
సాధ్యమైనంత ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు స్కూటర్ మోటార్ సైకిల్ తీసుకోకుండా కొంచెం నడిచి ఇలా సైకిల్ మీద వెళ్ళండి.
నడక. ఎస్.
చైనా దేశంలో ఏదైతే ఉందో బాగుంటుంది.
సైకిల్ కల్చర్ కూడా పెరిగితే బాగుంటుంది సార్.
చైనాలో అందుకే సైకిల్ వల్లే.
బెంగళూరులో కొన్ని ప్లేసెస్లో యూస్ సార్.
ఎందుకు అక్కడ ఒకప్పుడు చైనాలో కూడా చాలా కాలుష్యం ఉండేది, కానీ ఈ జాగ్రత్తలను తీసుకోవడం వల్ల కాలుష్యం తాలూకా సంఖ్య తగ్గిపోయింది, ఆ పర్సంటేజు. ఇక్కడ కూడా అసాధ్యం అన్నది ఏమీ లేదు.
ఎస్.
ఇది అందరూ కూడా కలిసి చేయాల్సింది, ఒక్క ప్రభుత్వాన్ని మీద నెట్టకుండా ఉండడానికి.
అవును sir. Thank you so much sir. Such a valuable information sir. నమస్తే సార్.
నమస్తే.